Dasara Sharannavaratri మహోత్సవాలకు వచ్చే భక్తుల కోసం దేవస్థానం అధికారులు భారీగా ప్రసాదాలను సిద్ధం చేస్తున్నారు. లక్షల సంఖ్యలో లడ్డూ ప్రసాదాన్ని భక్తుల కోసం తయారు చేస్తున్నారు. భక్తులకు ఎన్ని లడ్డూలను కావాలన్నా ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు అధికారులు చెప్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై వేంచేస్తున్న దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో, లక్షల సంఖ్యలో తరలివచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా లడ్డూ ప్రసాదాలకు సంబంధించినటువంటి తయారీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే 12వ తేదీ వరకు దర్శనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా లడ్డూ ప్రసాదం తయారీ ఒక సవాలుగా మారింది. అందులో భాగంగానే ఏర్పాట్లు చేసింది. ఎప్పటికప్పుడు కూడా ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా లడ్డూలను తయారు చేసి భక్తులకు అందించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున స్టాఫ్ను కూడా డిప్లాయ్ చేశారు. లడ్డూల తయారీకి సంబంధించినటువంటి అంశం చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే ఇప్పటికీ కూడా లడ్డూ తయారీకి సంబంధించినటువంటి వ్యవహారం, ప్రసాదానికి సంబంధించినటువంటి అంశమే చాలా కీలకంగా ఉంటుంది. అమ్మవారి దర్శనం తర్వాత పెద్ద సంఖ్యలో భక్తులు లడ్డూ ప్రసాదాలను కూడా తీసుకుంటారు. లడ్డూలు ప్రసాదాలు తీసుకునేటువంటి క్రమంలో లడ్డూ ప్రసాదాలకు సంబంధించినటువంటి అంశం చాలా హైలైట్గా ఉంటుంది. అందులో భాగంగానే లక్షల సంఖ్యలో అమ్ముడు పోయేటువంటి లడ్డూలకు సంబంధించినటువంటి సన్నాహాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవస్థలు లేకుండా ఉండే విధంగా భక్తులకి పూర్తి స్థాయిలో ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలను అందించేటువంటి క్రమంలో భాగంగానే యంత్రాంగం ప్రత్యేకంగా తయారు చేస్తుంది. లడ్డూలకు సంబంధించి తయారీకి సంబంధించి తయారైనటువంటి లడ్డూలను ఫ్రెష్గా ఎప్పటికప్పుడు నాణ్యతతో కూడినటువంటి లడ్డూని భక్తులకు అందించేటువంటి క్రమంలో భాగంగానే యంత్రాంగం అంతా ఏర్పాటు చేసింది. ఇలా లడ్డూలను పూర్తిగా తయారు చేసిన తర్వాత, లడ్డూ తయారీ పూర్తయిన తరువాత లడ్డూకు సంబంధించినటువంటి ఆరబెట్టేటువంటి విధానం, ఆరబెట్టడం కోసం ప్రత్యేకంగా ఫ్యాన్స్ను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే లక్షల సంఖ్యలో లడ్డూ తయారవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి లక్షల సంఖ్యలో లడ్డూ తయారైన తర్వాత దాన్ని పాడవకుండా దాన్ని పూర్తి స్థాయిలో ప్రమాణాలు పాటించి వాటిని ఆరబెట్టి తర్వాత భక్తులకి కవర్లో వేసి ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే లడ్డూకు సంబంధించి లడ్డూ పోర్టులో తయారీకి సంబంధించినటువంటి సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగానే లడ్డూలను ఎప్పటికప్పుడు తయారు చేసి ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా తయారు చేసి స్టాక్ని ప్రసాదం కౌంటర్లకి పంపించడం ఒక సవాలుగా ఉంటుంది. సో వాటిని దృష్టిలో పెట్టుకునే యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేసుకునేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా పెద్ద ఎత్తున స్టాక్కి సంబంధించి, ఎందుకంటే దసరా నవరాత్రులు పూర్తి అవ్వడానికి కూడా పెద్ద ఎత్తున సమయం పడుతుంది. లక్షల సంఖ్యలో భక్తులకి లడ్డూలు అందించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఈ అంశానికి సంబంధించినటువంటి పరిశీలన చేస్తున్నారు. స్టాకును కూడా పెద్ద ఎత్తున చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు యంత్రాంగం కూడా లడ్డూ ప్రసాదాలకు సంబంధించినటువంటి అంశం చాలా సవాల్గా మారుతుంది. ఎందుకంటే లక్షల సంఖ్యలో వచ్చేటువంటి లడ్డూలకు సంబంధించి లడ్డూ ప్రసాదాల తయారీకి సంబంధించినటువంటి అంశమే చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు లడ్డూలను ఎప్పటికప్పుడు నాణ్యతగా లడ్డూ ప్రసాదాలను భక్తులకి లక్షల సంఖ్యలో లడ్డూలు ప్రతి ఏటా అమ్మవారి దర్శనానికి వినియోగిస్తుంటారు. అలాంటి లడ్డూల విషయంలో నాణ్యత ప్రమాణాలు పూర్తి స్థాయిలో పాటించడం, అదేవిధంగా ఎక్కడైతే లడ్డూ అవసరం ఉంటుందో అవసరమైన చోట ప్రసాదాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కౌంటర్స్ను కూడా ఏర్పాటు చేసేటువంటి సిచ్యువేషన్, వాటిని అన్నింటినీ కూడా తయారు చేసిన తర్వాత ఎక్కడికక్కడ వాటిని లడ్డూల రూపంలో చుట్టి వాటిని ప్యాకింగ్ చేసి వాటిని సరైనటువంటి ప్రమాణాలతో నాణ్యతతో తయారు చేసిన తర్వాత ఆ లడ్డూలన్నింటినీ కూడా పూర్తిగా ఆరబెట్టి వాటిని ప్రసాదాల రూపంలో భక్తులకు అందించడం, ఇదంతా కూడా ఒక రకమైనటువంటి సవాల్తో కూడుకుంటుంది. ఒక రకమైనటువంటి టార్గెట్తో ముందుకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ లడ్డూలకు సంబంధించి లడ్డూ తయారీకి సంబంధించినటువంటి అంశంపైన యంత్రాంగం అంతా కూడా ఫోకస్ పెట్టింది. మొత్తం మీద చూసుకుంటే కనుక ప్రసాదం దర్శనం తర్వాత భక్తులకి అత్యంత ప్రీతిపాత్రంగా భావిస్తారు, అత్యంత అవసరంగా భావిస్తారు. దూర ప్రాంతాలకు కూడా ఇతర ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున లడ్డూలను కూడా భక్తులు పదుల సంఖ్యలో లడ్డూలు తీసుకెళ్తుంటారు. అలాంటి భక్తులకి ఎన్ని లడ్డూలు కావాలన్నా కూడా అన్ని లడ్డూలను అందించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో దేవస్థానం యంత్రాంగం అంతా ముందుకు వెళ్తుంది. సో ఈ లడ్డూలకు సంబంధించి లడ్డూకు సంబంధించినటువంటి యంత్రాంగానికి సంబంధించినటువంటి అంశం ఈ వ్యవహారం పైన యంత్రాంగం అంతా కూడా కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో ఇక రాబోయే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఎటువంటి పరిస్థితుల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి కొరత లేకుండా ఉండే విధంగా యంత్రాంగం అంతా కూడా ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే ప్రత్యేకమైనటువంటి లడ్డూ తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయడం, లడ్డూకు సంబంధించినటువంటి తయారీ విధానం పైన ప్రత్యేకమైనటువంటి స్టాఫ్ని ఏర్పాటు చేసుకోవడం, 24 గంటల పాటు కూడా లడ్డూకి సంబంధించినటువంటి తయారీ కొనసాగుతుంది. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ముగిసేంత వరకు కూడా లడ్డూలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి కొరత లేకుండా భక్తులు ఎన్ని లడ్డూలు అడిగితే అన్ని లడ్డూలు ఇచ్చేందుకు కూడా యంత్రాంగం సన్నద్ధమైంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Indrakeeladri నుంచి.